BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈరోజు సాయంత్రం అనగా 5వ తేదీ శుక్రవారం సాయంత్రం స్థానిక శివాలయంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం సాయంత్రం 5:30 జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థప్రసాదాలు అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో గురువారం మాస శివరాత్రి సందర్భంగా శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
एवं वेद श्री विरूपाक्षस्वाమి దేవతాభ్యో నమః. పుష్పోదకస్నానం సమర్పయామి. తస్వర్ణకం హిరణ్యమ భవేత్ తస్వర్ణకం హిరణ్యం దదాతి. శ్రీ విరూపాక్షస్వామి దేవతాభ్యో నమః. సువర్ణోదకస్నానం సమర్పయామి. గంధద్వారాం దరాదర్శాం నిత్యమష్టాంకరేష్ణీం ఈశ్వరికం సర్వభూతానాం తామిహోపహ్వయేస్యం. గంధోదకస్నానం సమర్పయామి. శమానో అశ్వేశరీరిషः వీరాన్మానో రుద్రవామితో వదిర్విస్మంతో నమసా విధేమతే ఇది భస్మోదకస్నానం సమర్పయామి. మానో మహాంతముతమానో అర్భకం మానవక్షింతముతమానవక్షితం మానో బలిపితరం మోదమాతరం ప్రియ మానస్తనువో రుద్రరీరిషः ఇది బిల్వోదకస్నానం సమర్పయామి. ఓం అతిథేవా గంధర్వా మనుష్యాः పితరోస్వరాస్తేషాకం సర్వభూతానాం. ఓం శ్రీ హరిద్రోదకస్నానం సమర్పయామి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి గౌరీ నమోస్తుతే. కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్య నమః. పంచామృతస్నానానంతరం కర్పూరమంగళనీరాజనం. ఓం పుష్పాన్ని పూజయామి. శ్రీ శివాష్టోత్తర శతనామావళి పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాశినే నమః. ఓం శశి ఓం కవర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణియే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం గిరిదర్పినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాసే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః.
एकदा ब्रह्म व्यवहरते एकदैव यजमानाय विश्वेतो ददाति ताम्रार्धं गोभ्यं परार्धं वैरार्धं हरे सिंहाराध्यमाधिपत्यम्।